Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో పిగ్మెంటేషన్ని న్యాచురల్గా ఇంట్లో దొరికే వస్తువులతో ఎలా పోగొట్టుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం మనం ఒక పొటాటో తీసుకోవాలి. ఈ బంగాళదుంపని ఇట్లా పీల్ చేయాలి. తొక్క తీసేసి మనకి పైన ఉన్న తొక్క పాడేయాలి. తీసేసిన తర్వాత నీట్గా కడుక్కోవాలి పొటాటోని. ఇప్పుడు మనం ఇది గ్రేట్ చేసుకొని తర్వాత యూస్ చేయాలి. దాని జ్యూస్ కావాలి మనకి. ఒకవేళ మీరు గ్రేట్ చేయకపోతే కనుక మిక్సీ జార్లో అన్నా సరే పీసెస్లా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని మనం జ్యూస్ తీసుకోవాలి. వాటర్ అసలు వేయకూడదు, మనకి ప్యూర్ జ్యూసే కావాలి, పొటాటో జ్యూస్. బంగాళదుంప రసం ఫేస్ మీద ఉన్న ఎటువంటి మచ్చలన్నా సరే మనకి త్వరగా తగ్గిస్తుంది. పిగ్మెంటేషన్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది పొటాటో జ్యూస్. ఇప్పుడు ఇట్లా గ్రేట్ చేసిన తర్వాత మనం స్క్వీజ్ చేసుకోవాలి ఫిల్టర్తో కానీ లేదంటే చేత్తో అయినా సరే పిండి మనం జ్యూస్ తీసుకోవచ్చు. Pigmentation అనేది మనకి డార్క్నెస్ని బట్టి మనం యూస్ చేసే ఈ పైన అప్లై చేసింది దానికి టైం ఎక్కువ తీసుకుంటుంది. మనకి ఎక్కువ నల్లగా మచ్చలు ఉంటే కనుక ఎక్కువ టైం తీసుకుంటుంది. అదే కొంచెం బ్రౌనిష్ కలర్లో ఉంటే కొంచెం తక్కువ టైం తీసుకుంటుంది. ఇప్పుడు ఇదంతా స్క్వీజ్ చేసిన తర్వాత మనం ఇందులో ఇంకొకటి యాడ్ చేయాలి, అది లెమన్. ఒక హాఫ్ చెక్క లెమన్ జ్యూస్ ఇందులో మనం మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. బంగాళదుంప రసము నిమ్మరసము కలిపినది చాలా అద్భుతంగా pigmentation తగ్గించడంలో పనిచేస్తుంది. మనం డైలీ ఇది యూస్ చేయాలండి. మీకు వీలైతే మార్నింగ్ ఒకసారి, మళ్ళీ ఈవినింగ్ ఒకసారి అట్లా కూడా మనం వాడుకోవచ్చు. మీకు ఇన్ కేస్ మీకు బాగా డార్క్గా ఉంటే కనుక, లేదంటే డైలీ వన్స్ కంపల్సరీ వాడుకోవాలి. బాగా లైట్గా ఉన్నాయంటే వీక్లీ థ్రైస్ అంటే ఆల్టర్నేట్ డేస్ అన్న వాడుకోవచ్చు. ఇట్లా స్ప్రే బాటిల్లో మనం స్టోర్ చేసుకొని డైలీ డైలీ మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్ది తీసుకోలేకపోతే కనుక ఇట్లా వీక్లీ వన్స్ అన్నమాట, ఇట్లా స్టోర్ చేసుకొని కూడా మనం వాడుకోవచ్చు. బాటిల్లో వేసుకొని స్ప్రే చేసుకుంటే ఈజీగా ఉంటుంది. లేదు అంటే కనుక బౌల్లో పెట్టి కాటన్తో మనం ఫేస్ మీద ఎక్కడ మచ్చలు ఉన్నాయో అక్కడ అప్లై చేసుకోవచ్చు.
ఇది రెడీ అయిపోయింది కదండి రెమెడీ. ఎక్కడ మచ్చలు ఉంటే అక్కడ మనం స్ప్రే చేసుకోవచ్చు ఫేస్ మీద. లేదు అంటే కనుక ఫేస్ అంతా కూడా మనం చేసుకోవచ్చు. ఫేస్ అంతా కూడా చక్కగా మంచి ఫ్రెష్గా తయారవుతుంది. అలాగే ఇప్పుడు ఇలా స్ప్రే బాటిల్ లేకపోతే కనుక ఇందాక చెప్పినట్టు ఒక బౌల్లో ఉంచేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వాడినప్పుడు బయటకు తీసి మచ్చల మీద లేదంటే ఫేస్ మీద మనం అప్లై చేసుకోవాలి. మీకు ఒక 3 to 5 minutes అయ్యేసరికి అది డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి స్ప్రే చేసుకోండి. ఇట్లా ఒక 3-4 టైమ్స్ అన్నా సరే స్ప్రే చేసుకుంటే అది బాగా పనిచేస్తుంది. తర్వాత మీరు ప్లెయిన్ వాటర్ తీసుకొని ఫేస్ వాష్ చేసేసుకోవడమే. ఇది చాలా Easy సింపుల్ రెమెడీ, కానీ బాగా పనిచేస్తుందండి. ఇది వాడితే మీ ప్రాబ్లం బాగా తగ్గిస్తుంది. ట్రై చేసి చూడండి ఒకసారి. ఇది మీరు యూస్ చేసిన తర్వాత మొత్తం కడిగేసుకున్న తర్వాత అప్పుడు ఫేస్ డ్రైగా ఉండేటప్పుడు మాయిశ్చరైజర్ మీరు అప్లై చేసుకుంటే స్కిన్ చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.